మీరు ఎప్పుడైనా ఆలోచించారా, భగవాన్ శివుడు తన శరీరమంతా భస్మం ఎందుకు ధరించాడని? శివపురాణంలో చెప్పబడినట్లు ఇది సాధారణ బూడిద కాదు, లోతైన సందేశం. భస్మం మనకు గుర్తు చేస్తోంది, రాజు అయినా సాధారణ మనిషి అయినా చివరికి అందరూ ఈ బూడిదలో కలిసిపోతారు. శివుడు తన శరీరంపై భస్మం వేసుకోవడం ద్వారా మనకు చెబుతారు, ఈ శరీరం నశ్వరమైనది, కాని ఆత్మ అమరమైనది. ఈ భస్మం అహంకారాన్ని దహనం చేసి భక్తి మరియు జ్ఞానమార్గాన్ని చూపుతుంది. అందుకే ఆయనను యోగుల ఆదియోగి అంటారు. శివుడి జటలపై మెరిసే అర్ధచంద్రుడు ఎందుకు ఉంటాడో ఎప్పుడైనా ఆలోచించారా? ఒకసారి చంద్రుడు శాపం పొంది తన కాంతిని కోల్పోయాడు. అప్పుడు దేవతలు శివుని ప్రార్థించి చంద్రుడిని రక్షించమని కోరారు. దయామయుడైన భోలేనాథ్ తన జటలలో చంద్రుడిని ధరించారు. అప్పటి నుండి ఆయన Chandrashekhara అయ్యాడు. ఈ చంద్రుడు కేవలం అలంకారం కోసం కాదు, ఇది శాంతి, చల్లదనం యొక్క చిహ్నం. శివుని జటలో ఉన్న చంద్రుడు మన భక్తుల బాధలను తొలగించి సాంత్వన ఇస్తాడని సూచిస్తుంది. భగవాన్ శివుడి గొంతులో చుట్టుకుని ఉన్న పాము ఎందుకుంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? పాము అంటే సాధారణంగా భయం, మరణానికి ప్రతీక. కాని శివుడు దానిని తన గొంతులో ధరించాడు. దీని అర్థం ఆయన మరణాన్ని, భయాన్ని జయించాడు. శివుడు చూపిస్తాడు, మనం ఏదైనా భయాన్ని అంగీకరించి అదుపులోకి తెచ్చుకుంటే అదే మన శక్తిగా మారుతుంది. ఆయన గొంతులోని సర్పం ఆయన యోగశక్తి మరియు నియంత్రణకు చిహ్నం. అందుకే ఆయనను మహాకాలుడు, భూతనాథుడు అంటారు. భగవాన్ శివుడు ఎప్పుడూ పులి చర్మంపై కూర్చుని ఎందుకుంటాడో గమనించారా? పురాణాల ప్రకారం పులి అంటే శక్తి, కోపం, వాంఛల ప్రతీక. సాధారణ మనిషి వీటికి బానిస అవుతాడు. కాని శివుడు పులిచర్మంపై కూర్చుని వాటన్నింటిపై ఆధిపత్యం సాధించినట్లు చూపిస్తాడు. ఇది ఆయన ఆత్మనిగ్రహం, తపస్సుకు చిహ్నం. నిజమైన శక్తి అనేది ఇతరులను జయించడంలో కాదు, మన సొంత కోరికలు మరియు కోపాన్ని జయించడంలో ఉందని శివుడు చెబుతాడు.